న్యూస్ కు స్వాగతం నేటి వార్తలు కాశ్మీర్లో ఉగ్రదాడిని ఖండించిన జమాతే ఇస్లామీ హింద్ స్థానిక కార్యాలయంలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఖండించడం జరిగింది ఈ కార్యక్రమంలో లాల్కోట్ ఖదీర్ లాల్ బాషా అహ్మద్ అమీర్ బాషా మహేష్ నూర్ బాషా తదితరులు పాల్గొన్నారు జవాతీ శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది చాలా బాధపత్వైన సంఘటన ఉగ్రవాదులు అమాయకమైన పర్యాటకు చూడటానికి వచ్చినటువంటి పర్యాటకుల పైన దాడి చేయడం చాలా తిరిగి చర్య ఈ చర్యను మేము జవాతీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అది మీడియా ఛానల్లో మతపరమైనటువంటి మీడియా మతతత్వ మీడియా ఛానల్లో పురాణ సూక్తులు వినిపించ వినిపించిన వారిని చెప్పడం జరిగింది హిందువుని టార్గెట్ చేసి చెప్పడం జరిగిందని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది ఇది చాలా ఖండించదగ్గ విషయం ఎందుకంటే ప్రజల మధ్య కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి ప్రజల మధ్య వీరు విరోధ విద్వేషాలు తెచ్చబట్టే చర్యలు కాబట్టి మనము ఈ చర్ణ ఖండిస్తున్నాము మరీ ముఖ్యంగా ఆ ఉగ్రవాదులు ముస్లింలే కాదు ఎందుకంటే ఒక నిజమైన ముస్లిం లాంటి పని చేయడు మరి దేవుడు అంటున్నాడు ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడిన వాడు సమస్త మానవుల ప్రాణాన్ని కాపాడిన పుణ్యం లభిస్తుందని చెప్తున్నాడు కాబట్టి మరి వాళ్ళు కులాని సూక్తులు విని కులా సూక్తులు చెప్పిన వాడిని చెప్పడం జరిగిందని చెప్పడం చాలా నిరాధారమ అంత చర్య కాబట్టి మేము తీవ్రంగా దీన్ని పండిస్తున్నాము మరి ముఖ్యంగా అక్కడ కేంద్ర ప్రభుత్వము ఇక్కడ దీని కేంద్ర ప్రభుత్వ వైఫల్యము కేంద్ర ప్రభుత్వము గత పదకొండేళ్ళ నుంచి అక్కడ కాశ్మీర్లో రాజ్యం ఎలుగుతుందని మరి త్రీ ఆర్థిక పిలిసిమెంట్ అని మరి మీ కానీ శాంతినితో మన పరిస్థితి నెల చెప్తున్నారు కానీ ఎక్కడ శాంతి ఉంది ఎక్కడ భద్రత ఉంది నేను కోరుతున్నది ఏమంటే నిజానిజాలు విచారించి మరి దీనిపైన అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి ఉగ్రవాద చర్య ఒక తీవ్రమైన తీర్పుబంధ చర్య ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలి అలాగే బాధితులకు సరైన న్యాయం చేయాలని మేము ఖండిస్తూ జమాత్ ఇస్లామి తరఫున మేము ఎమ్మెల్యే జమాత్ ఇస్లాం తరఫున మేము ఈ చర్యను ఖండిస్తున్నాము నా పేరు చాందన్న ఎమ్మెల్యే పట్టణ అధ్యక్షుడు